తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ ఎర్తవర్ పర్యావరణం కోసం ఒక గంట పాటు విద్యుత్ వినియోగాన్ని తగ్గించే ఒక కార్యక్రమానికి సమయం ఆసన్నమైంది నేడు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల మధ్య లైట్స్ ఆఫ్ కానున్నాయి ఈ మహత్తర కార్యక్రమంలో ప్రజలందరూ స్వచ్ఛందంగా భాగం కావాలని ప్రభుత్వాలు కోరుతున్నాయి భూమి పరిరక్షణ కోసం నిర్వహించే ఎడ్తావర్ కోసం కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం మనతో పాటు మిగిలిన జీవరాశులకు ఇల్లు భూమి గలగలపారే నదులతో పచ్చని వనాలతో పాడి పంటలతో విలసిల్లి మనల్ను తన ఒడిలో ఆడించి పాడించి అన్నం నీళ్లు పెట్టి మనసు నిత్యం పోషించి పెంచేది మన భూమాత అందుకే భూమిని క్షేమంగా ఉంచడం కోసం ప్రతి ఏటా ప్రపంచవ్యాప్తంగా ఎడ్ అవర్ ను జరుపుకుంటున్నారు రెండు వేల ఏడులో ఆస్ట్రేలియాలోని సిడ్నీలో మొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు అప్పటి నుంచి ప్రతి ఏడాది అవర్ డేను ప్రపంచ దేశాలు పాటిస్తూ వస్తున్నాయి మార్చి చివరి శనివారం రోజున భూమి కోసం ఓ గంట కేటాయించడం జరుగుతుంది నేడు అదే రోజు కావడంతో ప్రపంచవ్యాప్తంగా భూమి కోసం ఓ గంట కేటాయించడానికి సిద్ధమయ్యారు శనివారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఇల్లు కార్యాలయాలు వ్యాపార సంస్థలు తదితర చోట్ల లైట్లు విద్యుత్ ఉపకరణాలు ఆఫ్ చేయనున్నారు ఈ పాటికే ఇరు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు మార్చి ఇరవై రెండు శనివారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఒక గంట పాటు అన్ని అనవసరమైన లైట్లను స్వచ్ఛందంగా ఆపేయాలని అధికారికంగా ప్రజలకు విజ్ఞప్తి చేశాయి ఏపీలో కూడా ప్రజలందరూ ఇళ్లలో లైట్లు ఆఫ్ చేసి ఎడ్ తవర్ డేను పాటించారు ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రజలకు కీలక పిలుపునిచ్చారు వరల్డ్ వైడ్ ఫండ్ ఫర్ నేచర్ సంస్థ ఆధ్వర్యంలో పాటిస్తున్న ఎడ్త వరకు సహకరించారని విజ్ఞప్తి చేశారు ఇలా గంటపాటు లైట్లను ఆర్పిస్తే ప్రపంచ వ్యాప్తంగా వాతావరణ పరిరక్షణకు ఎంతగానో ఉపయోగపడుతుందనేది నిపుణుల అభిప్రాయం అలాగే కరెంట్ను కూడా ఎంతగానో నిల్వ చేయచ్చు అంటే కేవలం లైట్లు ఆర్పేయడం మాత్రమే కాదు మానసికంగా స్విచ్ ఆఫ్ చేసే సమయం లైట్లను ఆర్పివేసి ఇష్టమైన వాళ్లతో కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి సమయం కేటాయించడానికి ఇది సరైన సమయం భూమి మనకు చాలా ఇచ్చింది లాంటి ఆ పొడమిని రక్షించుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది అందుకే భూమి కోసం ఓ గంట కేటాయిద్దాం భూమండలాన్ని భవిష్యత్తు తరాలకు సురక్షితంగా అందించాలనే లక్ష్యంతో జరుపుకునే ఎడ్త్ అవర్ డే సందర్భంగా నేడు ఇంట్లో లైట్లను ఆపివేద్దాం రాత్రి ఒక గంట ప్రజలందరూ ఇళ్లలో లైట్లు ఆఫ్ చేసి ఎడ్త్ అవర్ డేను ప్రతి ఒక్కరూ పాటించాలని పిలుపునిద్దాం